అదే వింటున్నాను, ఏదో తమిళనాడు తరహా రాజకీయంగా కుక్కర్లు మిక్సీలు ఏవో ఇచ్చారంటున్నారు.
కుక్కర్లు ఇచ్చాడని జరిగింది. కుక్కర్లు కూడా అది హోల్సేల్ కొంటే 2000 రూపాయల కుక్కర్ 600-700 రూపాయలకి ఏదో వస్తుంది. అంటే 700 మొత్తం అంతా ఆయన చేస్తే 1000 రూపాయలకి ఇచ్చి ఉంటాడు వస్తువులు. ఆయన 1000 రూపాయలకి ఇచ్చి ఆయన 1,00,000 రూపాయలు సంపాదించాడు.
అర్థమైంది మీరు చెప్పేది.
నేను 70 పైసలు పంచుతాను, ఎక్కడ 70 పైసలు పంచుతున్నావు నువ్వు?
అసలు 70 పైసలు పంచుతున్నారా, 10 పైసలు పంచుతున్నారా, ఎంత పంచినా అది ప్రభుత్వం తరపు నుంచి వచ్చిందో లేదా ఆయన వ్యాపారాలు చేసి సంపాదిస్తే వేరు. మీరు చెప్తున్నట్లుగా అవినీతి అక్రమాలు చేసి నేను ప్రజలకు పంచుతున్నాను అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చాలా తప్పండి. అవినీతి ఇప్పుడు మీకు అవినీతి అనేది అప్పుడే మీరు ఒక క్వశ్చన్ అడిగారు, ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు మీరు ఆరోపణని.
అవును.
chandragiri నియోజకవర్గంలో 6 సబ్ రిజిస్టర్లు ఉన్నాయండి ఆఫీసులు, భూమి రిజిస్ట్రేషన్లు.
అవునవును, సబ్ రిజిస్టర్.
నెలకి 25 నుంచి 30 లక్షల రూపాయలు వాళ్ళు మామూలు కట్టాలండి ఎమ్మెల్యేకి.
నిజమా?
మీరు కనుక్కోండి, సబ్ రిజిస్టర్లు ఎవరైనా మీరు ఒక డాక్యుమెంట్ ఎత్తుకోండి, మీరు ఎవరని తెలియదు, ఒక డాక్యుమెంట్ జిరాక్స్ ఏదైనా నాది కాకుండా ఎవరిదో ఒకటి ఇస్తా చేసి ఇది రిజిస్ట్రేషన్ చేయాలి అగ్రిమెంట్ అని అడగండి. రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ అంటారు, రిజిస్ట్రేషన్ అంటాడు. ఎంత అడుగుతాడు? దేనికన్నా పక్క ఊర్లో అంత లేదు కదన్నా, మీకు ఎందుకు ఇక్కడ నగిరిలో అంత లేదంటే డైరెక్ట్గా చెప్ప ఎమ్మెల్యేకి మేము డబ్బులు ఇవ్వాలి అంటారు డైరెక్ట్గా.
ఓ, ఎమ్మెల్యే ట్యాక్స్.
అంతే. ఎమ్మెల్యే ట్యాక్స్ అంటే ఇది చెవిరెడ్డి ట్యాక్స్, చెవి ట్యాక్స్, చెవిరెడ్డి ట్యాక్స్ ఇది.
ఓకే.
మామూలుగా రాష్ట్రంలో జగన్ ట్యాక్స్ ఎట్లో ఈ ఇక్కడ వరకు చెవిరెడ్డి ట్యాక్స్. జగన్మోహన్ రెడ్డికి ఇదేం తెలియదు, ఇంత సంపాదించాడని, ఇంత సంపాదించాడని తెలియదు అతను.
నిజమా?
ఏదో పోతే ఇక్కడ చేతులు కట్టుకొని అన్న అన్న అంటాడు కాబట్టి ఆ నిజం అనుకుంటాడు, ఇన్ని కోట్లు సంపాదించి తెలియదు. చెవిరెడ్డి ట్యాక్స్. అదేవిధంగా తుడాలకు సంబంధించినటువంటి అక్కడ చైర్మన్గా ఉండి అక్కడ ద్వారా ఈయన దగ్గరుండే పిఆర్ఓలకంతా తుడా ఆఫీస్ నుంచి డబ్బు కట్టిస్తున్నాడు. పిఆర్ఓలకంతా వెహికల్స్ అదే వాడుకుంటాడు.
ఓకే.
ఆయనకు ఒక పిఏ, ఆయనకు ఒక ముగ్గురు, ఆయన కొడుక్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ వాడుకుంటుంటారు. ఫ్లైట్ టికెట్లు ఎక్కడ సేమ్ తుడాదే. నేను అన్నీ రైట్ ఇన్ఫర్మేషన్ కట్టా. ఇప్పుడు కట్టి 8 నెలలైంది, ఇలా కోర్టుకు కూడా వేస్తున్నా. నేను 100% ఈ రోజుకి రాకపోయినా రేపైనా వీటిపైన ఈ దందానే ప్రజలకి తెలియపరుస్తా.
నేను పెద్దగా ఆరోపణలు చేయను అది ఇది. అంటే మీడియాకి మీరు పెద్దగా దగ్గరకు ఉండరు. రాజకీయంలో ఉన్నప్పుడు మీడియాకి ఖచ్చితంగా ఎప్పుడు మీరు మీడియా ముఖంగా ప్రజల్లో కనపడతా ఉండాలి. మరి అటువంటిది మీరు ఆ ప్రచారాలకు కావచ్చు, ముఖ్యంగా పోరాటాల పరంగా కావచ్చు, సరే పోరాటాల సమయంలో వస్తున్నారనుకోండి, నేను విన్నది ఏంటి అంటే మీ గురించి ఏదైనా మీరు సర్వీస్ చేసినా కానీ ఆ సర్వీస్కి సంబంధించింది కూడా జనాలకి చెప్పుకోవడం కావచ్చు, జనాల్లో తెలియజేయటం కావచ్చు, దాంట్లో అంటే మీడియా ప్రచారంగా వెనకబడినట్లుగా ఉంది. రాజకీయాల్లో ఆ విధంగా ఉంటే ప్రజల్లో నిత్యం కనపడకుండా మీడియా ముఖంగా లేకపోతే అది ఇబ్బందికరం కాదంటారా?
మీరు చెప్పింది 100కు 100% కరెక్టే అండి. నాకు ఒకటే ఒకటి అంటే నేను చేసిన మా కుటుంబం, నేనైనా నా కొడుకైనా నా భార్య, మేము మా వాళ్ళేం చేస్తూ ఉంటాం. చేసింది మేము ఒక ఇట్లా పెట్టి ఫేస్బుక్లోనో టీవీలోనో లేదా పేపర్కి ఇచ్చి అలవాట్లేదు ఫస్ట్ నుంచి.
ఇప్పుడు కాదు, నేను ఆల్మోస్ట్ 99 నుంచి చేస్తాను. మేము ఏ రోజు ఎవరికి ఏం చేసి అంటే అంటారు కదా మామూలు, ఇది తినింది బయట తెలియకూడదని, అట్లా చెప్పకూడదని ఆ ఒక దీంతో నేను చెప్పను.
అవునులేండి, సాయం చేసింది పక్క చేతి ఎడం చేతి కూడా తెలియకూడదని.
మేము ఎందుకుగా చనిపోయిన వ్యక్తులకి ఇస్తూ ఉంటాం, పెళ్ళిళ్ళ కంటే ఇస్తూ ఉంటాం, లేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ అంటే ఇస్తూనే ఉంటాం. కానీ కొంచెం చెప్పం. అంటే రాజకీయంలో చెప్పకపోవటం కూడా ఒక ఇదే, కానీ డ్రాబ్యాకే.
అదే మరి డ్రాబ్యాక్ అవుతుంది అది.
కానీ ఆ అలవాటు అనేది నా దగ్గర మారాలంటే ఇంకా మారలా. కొన్ని రోజుల పైన ఇప్పుడే కొంచెం జస్ట్ ఇప్పుడు ఒక 8-9 మంత్స్ నుంచి మారుతా ఉన్నాను.
ఇప్పుడు అవతల వ్యక్తిని బట్టి అన్నా చేసుకోవాలి కదా ఇప్పుడు.
అది అంటే మీరు చెప్పింది 100%. ఇక్కడ ఒకటి ఉందండి, అతను కొన్ని మీడియా సంస్థలు గుప్పిట్లో పెట్టుకున్నాడండి. కొన్ని మీడియా సంస్థల్ని, అది జగమెరిగిన సత్యం. నేను ఎన్ని పోరాటాలు చేసినా ఒక టైంలో రావు.
ఓకే,
ఇప్పుడు ఎగ్జాంపుల్, మొన్న మీడియా సోదరుల్ని, chandragiri మండల మీడియా సోదరుల్ని పిలిచి తిట్టాడు.
అవును, వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి. అవును.
తిట్టి వార్నింగ్ అంటే తోలు పిలుస్తా, బట్టలు విడదీసి పైన ఏలాడగడతా, ఏం నానిగాడు ఎంత, నానిగాడు మిమ్మల్ని కాపాడతాడని మాట్లాడాడు. కానీ నేను నన్ను తిట్టిన నేను బాధపడలా. అతను ఏం మాట్లాడిన వర్డ్స్ అన్నీ కూడా నాకు వీడియో టేప్స్ వచ్చింది, అన్ని రికార్డింగ్ వాయిస్ ఉంది.
ఓ
నేను నెక్స్ట్ డే ఇమీడియట్గా ప్రెస్ సోదరులు అడిగా, ఇద్దరు మటు కరెక్ట్ అన్నారు, మిగిలిన వాళ్ళు ఏం మాట్లాడాల. సరే నేను ప్రెస్ నోటు కన్ననిచ్చా, నా తెలుగుదేశం ఆయన మేజర్ ఇదండి, ఆయన మాట్లాడితే ఎవరితో మాట్లాడినా నేను నక్సలైట్ నుంచి వచ్చినాను, నేను అది చేస్తాను ఇస్తాను అంటాడు.
నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను.
అతను ఏం నక్సలైట్ కాదండి, యూనివర్సిటీలో ఆ కాలంలో రాడికల్గా పనిచేసినారు అందరూ.
ఓకే.
నక్సలైట్లు అంటే నువ్వేమన్నా ఏ అడుగు పోయావు నువ్వు? నక్సలైట్ సిద్ధాంతాలు నీకు తెలిసిన నక్సలైట్ సిద్ధాంతాలు అనే వ్యక్తి ఈరోజు 4000 కోట్లు సంపాదించాడు.
అవును,
నువ్వు వేసే చెప్పులు కాస్టు 1,00,000 రూపాయలు, 40,000 50,000 చెప్పులు.
అంతే కదా.